ధ్యానం చేసే వాళ్ళకి సమంకాయం ఏమిటి? శరీరమును సమానంగా పెట్టుకోవాలి. అంటే శరీరాన్ని మరీ ఇలా వంచేసి, కొంతమంది జపం చేసే శరీరంలో వంగిపోయి జపం చేస్తారు, అది పనికి. అలాగని వెనక్కి మరీ టీవీగా కూర్చోకూడదు. శరీరమును నిటారుగా పెట్టవలెను. ఇప్పుడు నేను ఆసనంలో ఇక్కడ కూర్చున్నాను కాబట్టి చెప్పలేను, కానీ పద్మాసనం వేసుకున్నప్పుడు ఈ వెన్ను వంగకుండా ఇలా కూర్చోవాలి. ఆసనం పద్మాసనం వేసుకోవాలి. అది సమంకాయం. శిరహ, శిరస్సు ఇలాగా నిటారుగా పెట్టాలి. మెడ కూడా వంగకూడదు, ఇలా పైకెత్తేయకూడదు, మధ్య రకంగా పెట్టాలి. ఈ కనుబొమ్మలు మధ్యలో కానీ నాసాగ్రం మీద కానీ దృష్టి పెట్టాలి మొదట్లో. అయితే కొంతమంది భ్రూమధ్యంలో దృష్టి పెడతారు, కొంతమంది నాసాగ్రం మీద పెడతారు, వారి వారి గురు పరంపరలో. ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టిన తర్వాత వీడు ముందు దృష్టి దాని మీద పెట్టాలన్నమాట. ఇప్పుడు వీడి శ్వాస ఎలా పెడుతుందో వాడికి తెలుస్తుంది. అలాగే ఇలా పెట్టాలి. యమ, నియమ, ఆసన, ధ్యాన, ప్రాణాయామ, ప్రత్యాహార, సమాధి, ఇవన్నీ కూడా అష్టాంగ మార్గాలు. అందులో ఇవన్నీ మార్గాలు, ఇవన్నీ తెలుసుకోవాలి. యమం తెలియాలి, నియమం తెలియాలి, ధ్యానం అంటే ఏమిటో తెలియాలి, ప్రాణాయామం, ప్రత్యాహారం చేయాలి, సమాధి. అత్యద్భుతమైన ఈ మార్గం ఒక్క క్షణంలో చెప్పేది కాదు, గురువుకి ఎదురుగుండా కూర్చుని చెయ్యాలి.